Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ Universe సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో అద్భుతాలు జరగాలని ఒక మహోన్నతమైన మేధస్సుతో ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, మనం మెడిటేషన్ క్లాసెస్ ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం విజయవంతంగా. అలాగే జూన్ 15వ తారీఖున హైదరాబాద్ లో special rich class, celebrity class, అంటే కోటీశ్వర్లు అవటం మార్గాలు ఏంటి, అలా నార్మల్ గా జీవిస్తున్న మనకి కోటీశ్వర్లయ్యే అవకాశాలు వస్తాయా, ఎలా వస్తాయి, ఆ అంత విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, షార్ట్ కట్ లో త్వరితగతిన కోటీశ్వర్లు అవటానికి ఆ అనంత విశ్వ మేధస్సు మనకి ప్రపంచాన్ని, ఈ హైదరాబాద్ లో ఉన్నటువంటి కంపెనీలను, అవకాశాలను, సంపదలను, డబ్బును మన కోసమే ఎలా మిరాకిల్ చేస్తుంది, అవకాశాల వెల్లువ మన దగ్గరికి ఎలా వస్తాయి, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తారు, ఒక బిజినెస్ పెట్టాలనుకుంటే మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, ఎలాంటి అద్భుతాలు చేస్తుంది, అలా ఎలా మాట్లాడాలి, ఎలా అడగాలి, ఎలా కోరుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవటానికి, ఆరోగ్యకరంగా అద్భుతంగా జీవించటానికి ఆ చేసే అడ్వాన్స్డ్ విజువలైజేషన్, హోపోనోపోనో హీలింగ్స్, మెడిటేషన్స్, అద్భుతంగా ఆ టెక్నిక్స్, విశ్వంతో మాట్లాడే రహస్యాలు, రోజంతా ఎలా ఉండాలి, అసలు ఆ కోరిక ఎలా నెరవేరడానికి షార్ట్ కట్ ఏంటి, ఆ మార్గాలు ఏంటి, అనేక మిరాకిల్స్, అనేక విషయాలు లైవ్ లో మీకు చాలా వివరాలతో సహా చెప్పడం జరుగుతుంది. అంటే లైఫ్ మారాలంటే మనం ఏం చేయాలి? ఒక వ్యవసాయం చేసే రైతు ఎంతో ప్రేమతో తన పొలంలో ఆ విత్తనాలు నాటి పంట వచ్చేదాకా కాపు కాస్తూ ఉంటాడు. మరి మనం కోటీశ్వరులు అవ్వడానికి మనం ఎలాంటి పనులు చేయాలి? ఒక రైతు లేక ఆ పంటని ఎలా ఫలితాలు పొందాడో మనం ఎలా ఆ విశ్వశక్తిలోకి ఈ గొప్ప గొప్ప మాటలు, గొప్ప గొప్ప అనుభూతులు, ఆ కోటీశ్వరుడయ్యే అనేక రహస్యాలు ఎలా తెలుసుకోవాలి? ఈ సెలబ్రిటీ క్లాస్, ఈ ధనవంతులయ్యే కోటీశ్వరుడి క్లాస్ లో చాలా విషయాలు నేర్పించడం జరుగుతుంది. అలా కాంక్ష ఉండి, ఇంట్రెస్ట్ ఉండి, ఇలా నార్మల్ జీవితం కాకుండా నేను కూడా ఆ జీవితాన్ని పొందాలని కాంక్ష, ఇష్టం ఉన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. చేసినప్పుడు మీకు అవకాశం, లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. మనం ఎక్కువ మందిని తీసుకోవట్లేదు, ఎందుకంటే విడివిడిగా ఒక్కొక్కరితో అక్కడ హీలింగ్ చేయాలి, నెగటివ్స్ పోగొట్టడానికి ఎన్నో ఒక మిరాకిల్స్ లాగా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. మాట్లాడటం దగ్గర నుంచి అర్థమయ్యేలాగా, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎక్కువ మందితో సింపుల్ గా లిమిటెడ్ పీపుల్స్ తీసుకుని వాళ్ళందరికీ న్యాయం చేయడానికి, తర్వాత ఏదన్నా ఉన్నా మాట్లాడడానికి కూడా మనం అవకాశాన్ని కల్పిస్తున్నాం. కనీసం ఒక్కొక్కరితో కొన్ని నిమిషాలు ఆ హీలింగ్ ప్రేయర్ చేయడానికి ఉపయోగించడానికి, ఇదంతా వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపడానికి, ఆ అవకాశాలు ఉపయోగించుకోవడానికి వారు ఏం చేయాలి అనేక విషయాలు ఆ కోటీశ్వర క్లాస్లో చెప్పడం జరుగుద్ది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. Thank you so much. అట్లా విజయవాడలో జూన్ నెల 22, ఈ నెల 22వ తారీఖు ఆదివారం. హైదరాబాద్ క్లాస్ కూడా ఆదివారమే వచ్చింది. విజయవాడ క్లాస్ కూడా సండే ఎందుకు పెడుతున్నామంటే చాలా మంది ఆఫీసులకి వెళ్ళాలి, మామూలు రోజుల్లో అయితే సండే అయితే వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి అవకాశం కుదురుద్ది నేర్చుకోవటానికి అని చాలా మంది అడగటం జరిగింది. అందుకని మనం సండే పెడుతున్నాం. విజయవాడలో జూన్ నెల 22వ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ఈ ధనవంతులు అవటానికి, మన లైఫ్ మారటానికి, అప్పుల నుంచి బయటపడడానికి మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం స్టార్ హోటల్లో. ఇంట్రెస్ట్ ఉన్నవాడు విజయవాడ గురించి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో వేరేగా బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం విడిగా పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అందరి ముందు చెప్పలేరు. విడిగా గురువుతో మాట్లాడి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి, సొల్యూషన్స్ కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, బిజినెస్ లో లాస్ నడుస్తుంది, కుటుంబం అంతా చాలా ప్రాబ్లమ్స్ లో ఉంటారు, అనేక పర్సనల్ విషయాలు ఉంటాయి, వాళ్ళు విడిగా గురువుని కలవాలనుకుంటారు, అట్లాంటి అవకాశం కూడా ఉంటుంది. ఆన్లైన్ ద్వారా వరల్డ్ వైడ్ గా ఎక్కడున్నా సరే అలా నేర్చుకోవచ్చు మీరు పర్సనల్ క్లాస్ వీడియో కాల్ ద్వారా. లేదు డైరెక్ట్ గా రావాలనుకున్న వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి అట్లాంటి విషయాల గురించి ఎవరికైనా కావాలనుకుంటే. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళకపోతే ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, అనంత విశ్వశక్తి గురించి తెలియకపోతే, ఎలా కోరుకోవాలో తెలియకపోతే ఎలాంటి ఇబ్బందులు పడతాం మనం. ఒక తండ్రి తన చేతిని కూతురు ఆరోగ్యం కోసం ఎలా పోగొట్టుకున్నాడు అజ్ఞానం ద్వారా. అనంత విశ్వశక్తి, విశ్వరహస్యాలు, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా, ఎలా కోరుకోవాలో తెలియక డిప్రెషన్ లో ఉండిపోవటం ద్వారా తన చేతిని ఎలా పోగొట్టుకున్నాడు. అలాంటి మిస్టేక్ మిగతా ప్రపంచంలో ఎవరు చేయకుండా ఉండటానికి, అలా తొందరపడి ఏది పడితే అది కోరుకోకుండా ఏది కోరుకోవాలో ఆ జ్ఞానాన్ని తెలియచేయటం కోసం ఈ వీడియో చేస్తున్నాం. అక్కడ ఒక కూతురు ఎప్పటి నుంచో ఆ ఇంట్లో అనారోగ్యంగా ఉంది. అన్ని హాస్పిటల్స్ తిప్పారు, చేయని పని అంటూ లేదు, అన్ని చేశారు. ఒకటి కాదు, ఇంకా యజ్ఞాలు, యాగాలు, జ్యోతిష్యం దగ్గర తీసుకెళ్తారు, రకరకాలుగా అందరికి చూపించారు, తాయెత్తులు కట్టించారు, అన్ని చేశారు. కానీ ఆ అమ్మాయికి ఉన్న అనారోగ్యం పోవట్లేదు, రోజు రోజుకి క్షీణించిపోతుంది ఆ అమ్మాయి. ఆ తండ్రి కూతురు పట్ల ఉన్న ప్రేమ వల్ల విపరీతంగా మనోవేదన పడుతున్నాడు. పడుతూ ఒక రాత్రి అనుకోకుండా ఆరు బయటకు వచ్చి ఆకాశంలోకి వెన్నెలను చూస్తూ కూతురు గురించి తలపట్టుకుని ఏడుస్తూ ఒకలాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి, ఏదో ఒకటి ఉండే ఉంటావు, ఒక శక్తి, ఒక దేవుడు అంటూ ఏదో ఉండే ఉంటావు, నీకేం కావాలో కనీసం నా చేతిని తీసేసుకో, నా కూతురికి నయం చేయి అని వేదనతో తను ఆ బాడీలోంచి ఆ వైబ్రేషన్స్ అన్ని వచ్చేసేలాగా చేతులు పైకెత్తేసి, ఏదో ఉండే ఉంటావు నువ్వు, నా కూతురు ఇట్లాగా నేను చేయని ప్రయత్నం అంటూ లేదు, కావాలంటే నా చేతిని తీసేసుకో అని ఆ అనవసరమైన వాక్యాన్ని పలికేశాడు. పలికినప్పుడు అనుకోకుండా ఒకరోజు తిను ఒక ఊరు వెళ్తున్నాడు, బస్సులో ఒక చోటకి ఎక్కడికో వెళ్తున్నాడు. అతను ఏం చేశాడు, చెయ్యి బయట పెట్టాడు. అనుకోకుండా ఏదో ఒక కారణం చేత తెలియకుండా చెయ్యిని బయట పెట్టాడు, అద్దం నుంచి బయట పెట్టాడు. వేరే లారీ వచ్చి అటు నుంచి టిప్పరు ఆ చేతిని కట్ చేసేసింది గుద్దుకుంటూ వెళ్ళిపోవడం ద్వారా. ఇక్కడ చెయ్యి కట్ అయిపోయిన వెంటనే ఆ అమ్మాయి టక్కన లెగ్స్ కూర్చుంది, ఆరోగ్యంగా మారిపోయింది, శరీరం అంతా మారిపోయింది. ఇక్కడ చెయ్యి కట్ అయిన సంగతి ఆ పిల్లకి తెలియదు, ఆ ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఇతను తీసుకెళ్లి అడ్మిట్ చేసి హాస్పిటల్లో ఎమర్జెన్సీలో జాయిన్ చేస్తే ఆ అమ్మాయి నడుచుకుంటూ తండ్రి దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చేసింది చాలా హ్యాపీగా. చూశాడు, ఆ అమ్మాయిని చూశాడు, ఆ చేతి బాధ కంటే కూడా ఆ అమ్మాయి ఆరోగ్యంగా మారిపోవటం చూశాడు. అయితే ఇక్కడ కోరుకోవటం రాకపోవటం తప్పేంటంటే అసలు ఎలా మొక్కుకోవాలో ఎలా కోరుకోవాలో చాలా మందికి తెలియదు. ఎందుకు తెలియదు? ఒక universe subject law of attraction ఒకటి ఉంది, దానికి ముందుగా మనం ఇచ్చేస్తే కానుక ఆ సమస్య ఉండదు. అంటే మనం కొంతమంది అనాథ పిల్లలకి ఆహారం నిమిత్తం దానం చేస్తాను మొక్కుకుంటే సింపుల్ గా అయిపోతుంది. మా అయితే ఒక 5,000 10,000 గట్టిగా ఎక్కువ మందికి పెట్టేటట్టయితే 1 లక్ష, అంటే మనం తాహతు మించి మనం చేయలేం కాబట్టి అలా కోరుకుంటే సరిపోయేది. ఆరోగ్యకరంగా ఉన్నట్టు కోరుకోవాలి, ఎంతో కొంత చెల్లించటానికి. అంటే ఈ ప్రపంచంలోకి మనం ఏది ఇవ్వకుండా ఒక రైతు తన పొలాన్ని కూలీల చేత ఆ కూలీ ఇచ్చి ఆకు కొని ఆ ట్రాక్టర్తో దొక్కు దున్ని ఖర్చు పెట్టకుండా ఆ పంట రావట్లేదు. అట్లాగే ఈ ప్రపంచంలోకి విశ్వంలోకి మనం ఏదన్నా ఇవ్వకుండా ఈ ప్రపంచం నుంచి మనం ఏది పొందలేము. ఈ సూత్రం చాలా మంది తెలియక ఏది పడితే అది కోరుకోవటం ద్వారా మిస్టేక్స్ జరుగుతున్నాయి. నేను ఇంత చెల్లిస్తాను ముందుగా, thank you నా పాపకి అట్లా నయం చేసినందుకు అని ఒక 369 మంది Universe నెంబర్ 369 అంతమంది పిల్లలకి, అనాథులకి, కళ్ళు లేని వాళ్ళకి, కుంటి వాళ్ళకి నేను ఆహార నిమిత్తం దానం చేస్తానని చెప్తే సరిపోయింది. చెయ్యి మళ్ళీ రాదు కదా. అంటే కోరుకోవటం తెలియకపోతే ఆ ప్రాణాలే కోల్పోతారు. అలా ఆ విశ్వశక్తి అతని చేతిని తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి హెల్దీగా మారిపోయింది. టక్కున ఇమీడియట్ గా అతని హాస్పిటల్ చూడడానికి వచ్చి. ఇలా మిస్టేక్స్ మనం చేయకూడదు. ఏది పడితే అది మాట్లాడేసేయాలి. అంటే కొన్ని నెగిటివ్ మాటలు ఎలా మాట్లాడతారు చాలా మంది, ఇంకా లైఫ్ కొలాప్స్ అయిపోయింది, ఇక్కడితో నా జీవితం, ఇలా మనం ఉపయోగించకూడదు ఆ భాష. అంతా నెగిటివ్, వాళ్ళ కోసం వాళ్ళని తిట్టుకుంటూ కర్మ రా బాబు అంటూ రకరకాలుగా వాళ్ళని మా నాన్న మాటలు అనేసుకుంటారు. అదేమో ఎంత ప్రమాదం అంటే అది ఎవరో శత్రువులు మీ మీద దాడి చేయక్కర్లేదు, మీకు మీరే దాడి చేసుకుంటున్నారు. ఇది ఎంత అజ్ఞానం చూడండి డియర్ ఫ్రెండ్స్.
మనం కోరుకునే విధానం తెలియాలి. ఒక రైతు తన పొలం కోసం ఎలా పెట్టుబడి పెడుతున్నాడు? ఆ ట్రాక్టర్ దున్నిన డ్రైవర్కి, ట్రాక్టర్కి అదే చెల్లించాల్సింది చెల్లిస్తున్నాడు, ఆ నీళ్లు పెడుతున్నాడు, ఆకుమడి వేసి ఆకు తీపించడానికి కూలీల చేత తీపిచ్చి మళ్ళీ ఆ పొలంలో నాట్లు వేయటానికి మళ్ళీ కూలీలు తీసుకొచ్చి నాట్లు వేపిస్తూ, ఆ పంటని కలుపు రాకుండా కలుపు వచ్చినప్పుడు మళ్ళీ కూలీల చేత కలుపు తీపిస్తూ ఎరువులు వేస్తూ తన పెట్టుబడులు పెడుతూ పెడుతూ లాస్ట్కి పంట తీసుకుంటున్నాడు. ఇక్కడ మనకేంటంటే ఫ్రీ లంచ్ అంటూ ఏది లేదని రాయబడింది విశ్వ గ్రంథాల్లో. ఫ్రీగా నువ్వు కోరుకుంటున్నావంటే నువ్వు పేదవాడివి, పేదరాలి కింద లెక్క వస్తుంది, విశ్వం అదే తీసుకుంటుందండి, అదే రాయబడి ఉంది. మీరు ఇవ్వండి పొందండి. ఇచ్చే గుణం లేని వారికి ఈ ప్రపంచంలో ఏది కూడా సహకరించదు, ఏది రాదు, సంవత్సరాలు వెళ్ళిపోతా ఉంటాయి. అతనికి తెలియక ఆ చేతిని ఇచ్చేశాడు, చేతిని తీసుకోమని చెప్పాడు. నేను వచ్చాక ఇస్తాలే అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. అసలు ముందు మనం నాటకుండా నేను పంట పడ్డాక ఊడు పుడుస్తానులే అంటే, కూలీలు చెల్లిస్తానులే అంటే ఆ కూలీలు కూడా రారు, ఆ ట్రాక్టర్ కూడా దున్నడు, అది జరగని పని. ఆ శక్తి కూడా తీసుకోదు. వచ్చాక ఇస్తే నువ్వు ఇచ్చేది ఏంటి? అది ఎందుకు జరుగుతుంది? ముందు మనం ఎగ్జామ్ రాయకోకుండా పాస్ అయ్యాక రాస్తానంటే ఎలా ఉంటుంది? స్కూల్లో చేర్పించకుండా ఎంబీఏ, ఎంసీఏ, ఎంబీబీఎస్ కోరుకోవటం ఎట్లా ఉంటుంది? ఆ స్కూల్లో పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలలో కొన్ని లక్షలు పే చేయాలి. అనంత విశ్వ జ్ఞానాన్ని దగ్గరికి వచ్చేసరికి మనం విశ్వ సంపదలు ఈ ప్రపంచంలో ఉన్నాయి ఓపెన్ అవ్వాలంటే మన నుంచి వెళ్లకుండా ఆ విశ్వ సంపదలు రావు. కేవలం ఒక ఎల్కేజీకి యూకేజీకే కొన్ని లక్షల కార్పొరేట్ స్కూల్లో కడుతున్నారు. అలాంటిది ఆ విశ్వ జ్ఞానాన్ని అనే సబ్జెక్ట్ ని మనం ఎంత చీపుగా చూస్తామో ఆ జ్ఞానం కూడా ఎప్పటికీ రాదు. మనం బతకడానికి, కాలేసి నడవటానికి, ప్రకృతిలో పంచభూతాలు ప్రతీది సహకరించడానికి Universe అనుగ్రహంతో ఈ ప్రపంచం అంతా ఉంది. కోరుకోవటం తెలియక అజ్ఞానంతో చాలా మంది మిస్టేక్స్ చేస్తూ సంవత్సరాలు వెళ్ళిపోతూ సూసైడ్ చేసుకుంటున్నారు. ఇది చాలా విలువైన సబ్జెక్టు. ఈ సబ్జెక్టు ఈ వరల్డ్ వైజ్ లో ఎక్కడా కూడా వేరే రంగాల్లో దొరకదు. ఇది అంత అమూల్యమైనది. ఆ విశ్వ జ్ఞానానికి మనం ఎక్కువ తహతహలాడాలి. నేను ఎంత అయినా చెల్లిస్తాను, నేను ఎంత అయినా పే చేయగలను, నేను సంపన్నుడిని అనే మాటలు ఎక్కువ మాట్లాడాలి. అలాగే ఏదైనా ఆరోగ్యం కోసం కానీ, జాబ్ కోసం కానీ, ఓ బిజినెస్ పెట్టడం కోసం ముందుగా మనం చెల్లించడానికి నాకు అవకాశం కల్పించిన విశ్వానికి కృతజ్ఞతలు అన్నప్పుడు ఆ డబ్బు కలిగి ఉన్న ఫీలింగ్స్ ని వ్యక్తం చేస్తూ ప్రేమతో thank you చెప్పి దానం చేయాలి, thank you చెప్పి పే చేయాలి, thank you చెప్పి తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఆ డబ్బును ముద్దు పెట్టుకోవాలి. మీ దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు తీసుకునేటప్పుడు ముద్దు పెట్టుకోవాలి, ఇచ్చేటప్పుడు కూడా ప్రేమతో thank you చెప్పి ఇవ్వాలి. అప్పుడు మీ దగ్గరికి వేల రెట్లు తిరిగి వస్తుంది. చాలా మంది ఒక బిల్లు పే చేయడానికి చాలా దీనంగా ఫేస్ పెట్టి, అబ్బో ఇంత కట్టాలా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కరెంటు బిల్లు, వాళ్ళ ఇంట్లో సరుకులు, వాళ్ళ ఇంటికి సంబంధించిన పిల్లల్ని స్కూల్లో కట్టేటప్పుడు కూడా ఫేస్లో ఫీలింగ్స్ చూడండి, రకరకాల యాంగిల్స్ లో 360 డిగ్రీస్ యాంగిల్స్ లో ఫేస్లు పెడతారు. డబ్బు ఎందుకు రాదు? ప్రతిసారి ఒక కూరగాయలు కొనే చోట దగ్గర కూడా చూడండి, బేరం ఆడుతూ ఉంటారు.
సో అదేమవుతుంది, పేదరికానికి దారి తీస్తుంది. మరి బేరం ఆడకుండా మేము లాస్ అవ్వాలనుకుంటారు చాలా మంది. మీరు బేరం ఆడకుండా ఉండాలంటే రైతు మార్కెట్లో ఆల్రెడీ బోర్డులు పెట్టేసి ఉంటారు. సో మనం అలా తీసుకోవాలి. ఇంటికి వచ్చి దగ్గరకు వచ్చిన వాళ్ళకి లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళి అక్కడ ఏమవుతుంది, సంకేతాలు వెళ్తాను, నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని, కొనలేను అన్న సంకేతాలు మాత్రం నమ్ముద్ది విశ్వం. అలా కాకుండా ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రైజ్లు పెట్టేసి ఉంటారు కదా, ఎక్కడ తక్కువకి వస్తాయో మీకు రైతు మార్కెట్లో వస్తాయి, ఆల్రెడీ వెళ్ళి అక్కడ తీసేసుకోవాలి. అసలు డిస్కషన్ చేయకూడదు. పే చేసేటప్పుడు చిరునవ్వుతో పే చేయాలి. ఈ సూత్రాలు పాటించి చూడండి ఎంత చేంజెస్ వస్తాయో మీకు. మనసులో వేదన, నా దగ్గర డబ్బు లేదు అని ఆ బాధ పడుతూ ఉన్నప్పుడు ఆ లేనితనాన్ని మీరు పంపిస్తున్నారు విశ్వంలోకి. చాలా మంది నిజంగా డబ్బు లేదు, అది వాస్తవం, పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నారు. కానీ మీరు ఎగ్జామ్ ఏం రాయాలి? డబ్బున్న వాడి కింద రాయాలి, విశ్వంలోకి పంపించాలి. మీరేం చేస్తున్నారు? పేదవాడిని కాబట్టి నా కర్మ ఇలా కాలిపోయిందని తిట్టుకుంటూ మిమ్మల్ని మీరు హింసించుకుంటూ ఏడుస్తూ రోదనతో ఉంటున్నప్పుడు ఇదే కావాలా నీ లైఫ్ లో, ఓకే తీసుకో అని మరింకా ఊబిలోకి నెట్టేస్తూ పాతాళంలోకి నెట్టేస్తుంది. అవే వస్తాయి తిరిగి. ఇక్కడ తప్పు చేసేది ఎవరు? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా, యూనివర్స్ నియమాలు తెలియకపోవటం ద్వారా, విశ్వ రహస్యాలు తెలియకపోవటం ద్వారా, ఈ ప్రపంచంలోకి ప్రేమను ఎలా వదిలిపెట్టాలో, ఈ ప్రపంచం నుంచి తిరిగి మనం కావాల్సిన వాటిని పొందటానికి మనం ఎలా బిహేవ్ చేయాలో, హృదయంలో ఏం పెట్టుకోవాలో ఇవన్నీ తెలియకపోవటం ద్వారా అలా మిస్టేక్స్ జరుగుతున్నాయి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అద్భుతాలు జరగాలని ఒక విశ్వ గురువుగా మీకు ప్రత్యేకంగా నా ఆశీస్సులు అందిస్తున్నాను. కోరుకోవటం కూడా చాలా నిదానంగా, ప్రేమతో, నమ్మకంతో కోరుకోవాలి. ఈ సబ్జెక్ట్ ఏంటంటే నమ్మకం లేకపోతే ఫలించదు, టైం వేస్ట్. మీరు మరొక మార్గాన్ని ఎన్నుకుని ఇది నచ్చకపోతే, ఇది ఇష్టం లేకపోతే ఇంకో రూట్లోకి వెళ్ళిపోవచ్చు. కాకపోతే చేస్తున్నా అవ్వట్లేదు అంటే ఏంటి, గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఎందుకని ఎక్కడ తప్పులు చేస్తున్నాం. ఇప్పుడు ఈ తండ్రి తన కూతురి కోసం చేతినిచ్చేశాడు తెలియకపోవటం ద్వారా. మరి ఇలాంటి మిస్టేక్స్ జరిగితే ఎంత ప్రమాదం. చెయ్యి మళ్ళీ తిరిగి వస్తా రాదు. డబ్బులు కావాలంటే మళ్ళీ సంపాదించుకుంటారు. ఎందుకని డబ్బులు దానం చేస్తానని చెప్పినప్పుడు అది ఒకటే తీసుకుంటుంది. మీ దగ్గర డబ్బు ఉన్నట్టు ఫీల్ అవుతూ లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకుని ఎలా కోరుకోవాలో ఆ కోరికలన్నీ కూడా నేర్చుకున్నప్పుడు మీకు ఒక్కొక్కటి లైఫ్ చేంజ్ అవటం మొదలు పెడుతుంది. అలా ఎంతమందికి జరిగింది జీవితంలో, ప్రపంచంలో అనేక మందికి జరిగింది. సో మీలో ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి. ఆ నెగిటివ్స్ అన్ని కూడా ఎక్కువైపోతుంటే అవి బయటికి వెళ్ళిపోయేలాగా అది మిరాకిల్స్, ఆ రెమెడీస్ చేసుకోవాలి. ఆ ఇంటిని శుద్ధి చేసుకోవాలి, మీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడు కోరుకుంటే ఫలితాలు ఉంటాయి. అంటే చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం మనం తెలియక. ఇలా ఎలా పడితే అలా కోరుకోకుండా ఒక చక్కగా ఆ విశ్వరహస్యాలు తెలుసుకుని మంచిగా మీరు ఆరోగ్యకరంగా అన్ని అవయవాలు సక్రమంగా ఉంచుకొని ఒక రాజులాగా రాణిలాగా జీవించేలాగా కోరుకుని కోరుకోవాలి.
అట్లాంటప్పుడు మీరు ఎప్పుడు కూడా డ్యామేజ్ అవ్వకుండా బాడీలో ఏ పార్ట్ కూడా అట్లా ఇస్తానని చెప్పేసి చెప్పకూడదు. ఇక్కడ ఏంటంటే మనకి కొంచెం జ్ఞానం లేకపోవటం లేదా అమాయకత్వం, ఆవేశంలో ఆ పాప అలా అయిపోవటం ద్వారా ఆ డిప్రెషన్లో ఏం మాట్లాడతారో ఒక్కొక్కసారి తెలియక రకరకాలుగా నెగిటివ్స్ మాట్లాడుతుంటారు, వాళ్ళని వాళ్ళు హింసించుకుంటూ ఉంటారు. ఇలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు. మీకు అంతా మంచి జరగాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ జీవితాల్లో ఈ రోజు నుంచి ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో మీ ఇంట్లో డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో మీరు మీ బిడ్డలు ఎప్పుడు కూడా కళకళలాడుతూ సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.